శ్రీ నమః. నమో ఆండాళ కృష్ణ వాసుదేవాయ నమో నమః. అందరికీ నమస్కారం అండి. పదమూడో రోజు, ఈరోజు పదమూడో పాసురం తాలూకా అర్థం తెలుసుకుందాం. ఈ పాసురంలో గోదాదేవి వేరే గోపీల ఇంటికి వెళ్ళి వాళ్ళందరినీ కూడా ఈ తిరుప్పావై నోముకి పిలుద్దాము అనుకుంటారు. ఈ గోదాదేవి వెనకాతల మిగిలిన గోపీలందరూ కూడా సరదాగా నవ్వుకుంటూ వాళ్ళందరూ కృష్ణుడి పాటలతోని ప్రతి ఇంటికి వాళ్ళమ్మ ఒక గోపి ఇంటి వద్దకు వెళ్ళి ఆ గోపిని పిలుస్తారు. పిలుస్తున్నప్పుడు ఈ వెనకాతలున్న స్నేహితులందరూ కూడా కృష్ణ భజన చేద్దాము అనుకుంటారు. ఉదాహరణకి ఒక పది మంది ఉన్నారనుకోండి, పది మందిలో మొదటి ముగ్గురు కృష్ణుడి పాట పాడతారు, మిగతా ముగ్గురు రాముడి పాట, తర్వాత ముగ్గురు నరసింహుడి పాట. ఎలా పాడతారో మీకు చెప్తాను. అంటే ఈ పాసురంలో మూడు ముఖ్యమైన విశేషాలు ఏంటి అంటే, మూడు రకమైన భజనలు వాళ్ళ చెలికత్తెలు పాడతారు. అలా పాడినప్పుడు ఆండాళ్ళమ్మ వీళ్ళందరికీ ఏం బోధిస్తారో మనం ఈ పదమూడో పాసురంలో తెలుసుకుందాం.
புள்ளின்வாய் கீண்டானை பொல்லாவரக்கனை கிள்ளிக் களையந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகளெல்லாரும் பாவை களம் பொக்கார் வெள்ளியெழுந்து வியாழமுறங்கித்து புள்ளும் சிலும்பினகான் போதரி கண்ணினாய் குள்ளக் குளிரக் குடைந்து நீராடாதே பள்ளி கிடத்தியோ பாவாய் நீ நன்னாளால் கள்ளம் தவிர்ந்து கலந்து ஏலோர் எம்பாவாய்.
ఆడపిల్లలు ఇలా పాడతారు. పుల్లిన్వాయ్ కీందాన్ అంటే ఇక్కడ కృష్ణ పరమాత్ముడిని పొగుడుతూ పాడుతున్నారు. కృష్ణ పరమాత్ముడు బకాసురుడు అనే ఒక పక్షి రూపంలో ఉన్న రాక్షసుణ్ణి ఎంత సులువుగా వధించారు అన్నది ఆ పాట రూపంలో పొగుడుతూ చెప్తున్నారనమాట. కొంతమంది అమ్మాయిలు పొల్లార్కరన్ అని పాడతారు. అంటే ఈ పాట ఎవరి గురించి? శ్రీరాముడు రావణాసురుడిని సంహరించే విశిష్టత గురించి, అంటే రామయ్యని పొగుడుతూ కొంతమంది పొల్లార్కరన్ అని పొగుడుతూ పాడుతూ ఉంటారనమాట. మరికొంతమంది గోపీలు కిళ్ళి కళైందా అని అంటారు. అంటే ఇక్కడ నరసింహస్వామి అవతారాన్ని పొగుడుతున్నారు. ఆయన హిరణ్యకశిపుణ్ణి ఎంత సులువుగా వధించారు అన్నది ఒక పాట రూపంలో తెలుపుతున్నారు. ఇలా ఇలా ముగ్గురు కూడా మూడు రకమైన భజనలు చేస్తారండి. మొదటిది కృష్ణ భజన, రామ భజన, ఆ నరసింహుడి భజన. ఈ మూడు భజనలు చేస్తున్నప్పుడు ఆండాళ్ళు అంటారు, ఓ స్నేహితురాల్లారా, మనందరం కూడా ఈ నోము కలిసికట్టుగా చేద్దాము అనుకుంటున్నాం. మరి మూడు రకమైన భజనలు ఎందుకు చేస్తున్నారు? అందరం మనందరం కూడా ఒకే మాట మీద ఉందాం.
రాముడైనా కృష్ణుడైనా నరసింహుడైనా ఎవరైనా కూడా ఆ నారాయణ స్వరూపమే. మనము ఇలాగా వేరే వేరేగా భజనలు చెయ్యొద్దు, అందరూ ఒక మాట మీదే ఉండి ఒక పాట ఒక బాటలోనే వెళ్దాము అని చక్కగా వాళ్ళ చెలికత్తెలకి చెప్తారు. ఇది విని వాళ్ళందరూ కూడా సరే ఆండాళ్ అని అంటారు. ఇన్ని మూడు రకమైన పాటలు పాడినా ఆ గోపి వాళ్ళ ఇంట్లో మంచం మీద గాఢ నిద్రలో కృష్ణ స్మరణలోనే ఉంటారు. అంటే ఈవిడ కూడా కృష్ణ భక్తురాలే, కానీ నిద్రలోంచి లేచి ఈ నోములోని పాలు పంచుకోవడానికి కొంచెం ఆలస్యం అవుతుంది. అప్పుడు ఆండాళ్ళమ్మ ఆ స్నేహితురాలతో ఇలా అంటారు, ఓ గోపి, నీ కళ్ళు కలువు రేకులలాగా ఎంతో పెద్దగా అందంగా ఉంటాయి. నీ కళ్ళు నీ చూసి ఆ కన్నయ్య తప్పకుండా మనని కటాక్షిస్తారు. రా, ఈ పూజలోకి పాలు పాలు పంచుకో, మాతో పూజలు చేయి. నువ్వు ఒక్కరిదానివి నీ కలలో కృష్ణనామస్మరణ వద్దు. ఈ నోము మనము కృష్ణ ఆరాధన పది మందితోని కలిసి చేసుకుంటే ఆ కన్నయ్య ఇంకా ప్రసన్నమవుతారు అని ఆండాళ్ళమ్మ చెప్తారు. కృష్ణుడిని పుండరీకాక్ష అని పిలుస్తారు. అంటే స్వామివారి కళ్ళు కూడా కలువ పువ్వులంత అందంగా ఉంటాయి. నీ కళ్ళు కూడా అలానే ఉంటాయి. నీలో లక్ష్మీ కళ ఉట్టి పడుతూ ఉంటుంది. ఏ అందుకనే ఈ నోము ఎప్పుడైతే వచ్చి చేస్తావో మనందరం కూడా ఆ కృష్ణయ్యకి నచ్చుతాము. నీకు కృష్ణయ్యని ప్రసన్నం చేసే నీ కళ్ళకి అంత శక్తి ఉంది. నీ కళ్ళు ఎలా ఉంటాయంటే అడవిలో చిన్న లేడిపిల్ల చెంగు చెంగుమని గెంతుతూ అందంగా, అంటే లేడి కళ్ళలా ఉంటాయి. నువ్వు ఎప్పుడైతే మా ఈ నోములో వచ్చి పాల్గొంటావో, ప్రార్థిస్తావో, కృష్ణయ్య తప్పకుండా ప్రసన్నమవుతారు అని చెప్తారు.
ఈ మాటలు విన్న ఆ గోపి టక్కున లేచి ఈ నోములో వాళ్ళందరితో కూడా కలిసికట్టుగా పూజ చేద్దాము అని అనుకుంటారు. ఇదండి పదమూడో పాసురం తాలూకా అర్థం. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.